హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ త్రీ. అమర్లో మార్పు వచ్చిందో లేదో చూద్దామని కావాలనే దూరం పెట్టాను, కానీ తను మారలేదు సింధు అంటున్న శ్రవంతి మాటలకు ఆలోచనలో పడింది సింధు. నిజానికి తను మంచివాడు కాదు సింధు. నన్ను ఏడిపించినట్టుగానే ఇప్పుడు కాలేజ్లో తన క్లాస్మేట్ని కూడా ఏడిపిస్తున్నాడు. తనతో స్నేహంగా ఉంటూ తనలో ప్రేమ అనే భావన నింపి తనతో ఒంటరిగా గడిపిన క్షణాలన్నీ ఫోటోలుగా మార్చి కాలేజ్ గోడల మీద అంటించి నానా అల్లరి పెడుతున్నాడు. ఏంటి శ్రవంతి నువ్వు చెప్పేది? అమర్ అమర్ అలా ఎందుకు చేస్తాడు? అయినా నీకు తన గురించి తెలియదా అంది సింధు. అమర్ గురించి తెలిసిన దాన్ని కాబట్టే గాయత్రిదే తప్పు, అమర్ని కావాలనే బ్లేమ్ చేసి అందరిలో ఏడిపిస్తోంది అనుకుని అమర్ తరఫున మాట్లాడాను. కానీ ఒకరోజు గాయత్రి నా క్యాబిన్కి వచ్చి చాలా ఏడ్చింది. తను అన్ని విషయాలు సాక్ష్యాలతో సహా చూపించింది. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి మన ప్రాణ స్నేహితుడైన అమర్ కోసం అలా తప్పుగా మాట్లాడితే చెంప చెల్లుమనిపించకుండా తిరిగి తన వైపు మాట్లాడతావేంటి శ్రవంతి? అదే నీ ప్లేస్లో నేను ఉండుంటే ఇంకొకసారి ఇలాంటి చెత్త వేషాలు వెయ్యనివ్వకుండా ఆ గాయత్రికి తగిన సమాధానం చెప్పి ఉండేదాన్ని అంది సింధు ఆవేశంగా. అయ్యో సింధు, నీతో ఎలా చెప్పను? గాయత్రి న్యూడ్గా ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి అందులో. ఇప్పుడు అమర్ తనని ఏడిపించడం వల్ల చనిపోతాను అంటోంది. తనకేమైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారు? అమర్ ప్రవర్తన మరీ ఇంత దారుణంగా ఉంటుందని నేను ఊహించలేకపోతున్నాను. నా విషయంలో జరిగింది ప్రేమ వలన అనుకుని తనంటే ఉన్న పిచ్చి ఇష్టంతో ఇంకా ఇష్టాన్ని పెంచుకున్నాను. కానీ గాయత్రి విషయంలో కూడా ఎందుకు తను అలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావటం లేదు సింధు. నిజంగా తన తప్పు లేకపోతే గాయత్రితో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు అన్న మాటలకు ఇంకా షాక్ అయింది సింధు. అయ్యో పిచ్చి శ్రవంతి, నువ్విలా తింగరగా ఆలోచిస్తున్నావు కాబట్టే నీకు అమర్కి మధ్య ఇంత దూరం పెరిగింది. అయినా నీకు కొంచెం కూడా బుద్ధి రావటం లేదా? నువ్వు చెప్పిన విషయం మొత్తం వింటే గాయత్రి కోసం ఏమీ తెలియని నాకు కూడా అర్థమవుతోంది గాయత్రి అస్సలు మంచి అమ్మాయి కాదు అని, తన క్యారెక్టర్ అందరికంటే చాలా డిఫరెంట్ అని, అమర్ని ఏం చేసైనా సొంతం చేసుకోవాలి అనుకుంటోంది అని క్లియర్గా అర్థమవుతోంది కదా. అయినా అటువంటి ఆలోచన ఉన్న ఆ అమ్మాయి ఇటువంటి చిన్న చిన్న ఫోటోలు సృష్టించడం ఒక విశేషమా? అయినా తను సృష్టించిన అంత చీప్ క్యారెక్టర్ అయితే కాదు మన అమర్ది. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఒక్కసారి పరిస్థితుల్ని చూసి కాదు, మనసు పెట్టి ఆలోచించు శ్రవంతి. ప్రతి ఒక్కటి నీకే క్లియర్గా అర్థమవుతుంది.
అమర్ కడిగిన వజ్రం లాంటివాడు శ్రవంతి. తను ఏ తప్పు చేయడు. నీకు అమర్ కొంతకాలంగా తెలుసేమో, కానీ నేను తను నాలుగేళ్ల వయసు నుండి ఒకటే స్కూల్లో చదువుకుంటున్న స్నేహితులం. ఎన్నోసార్లు కంబైన్డ్ స్టడీస్ కని వాళ్ళింటికి నేను, మా ఇంటికి తను వచ్చిపోయేవాళ్ళం. కానీ ఏ రోజు నాతో తను తప్పుగా ప్రవర్తించలేదు, హద్దు దాటి మాట్లాడలేదు. నాతోనే కాదు, ఏ అమ్మాయితోనూ తను అలా ప్రవర్తించలేదు. కేవలం ఆ గౌరవంతోనే మా అమ్మ నాన్న అమర్కి, రాజేష్కి నాతో స్నేహం చేసేందుకు అంత స్వేచ్ఛనిచ్చారు. ఖచ్చితంగా నీ విషయంలో కూడా ఏదో పొరపాటు జరిగే ఉంటుంది. లేకపోతే అమర్ అంత త్వరగా తప్పు చేయడు, తప్పించుకొని పారిపోవాలని కూడా చూడడు. తన వలన ఎవ్వరికీ ఇబ్బంది కలిగింది అని తెలిసినా వెంటనే సారీ చెప్పే మనస్తత్వమే కానీ బాధ పెట్టే మనస్తత్వం అయితే కాదు అమర్ది. ఒకసారి తనని కలుద్దాం పద. అసలు తను ఏం చెప్పాలనుకుంటున్నాడో, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటేనే కదా తన తప్పు ఉందో లేదో అర్థమయ్యేది. ప్రతిసారి చెప్పేది వినకుండా వెళ్ళిపోతుంటే తను మాత్రం ఏం చేయగలడు స్రవంతి? తన నిజాయితీని ఎలా నిరూపించుకోగలడు? ప్లీజ్ స్రవంతి, ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. అమర్తో ఒక్కసారి మాట్లాడదాం. పోనీ నీ తరఫున నేను మాట్లాడతాను, పద స్రవంతి అంటూ బలవంతం చేసింది సింధు. నేను రాను సింధు. నిజంగానే అమర్లో మార్పు వచ్చే వరకు, తనపై నాకు పూర్తి నమ్మకం వచ్చే వరకు తనని చూడకూడదు, మాట్లాడకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నాను. అంతేకాదు, ప్రస్తుతం నేను తన దృష్టిలోనే కాదు అందరి దృష్టిలోనూ గతాన్ని మర్చిపోయిన ఒక అమ్మాయిని. సో అలా గతాన్ని మర్చిపోయినట్లుగా ఉంటూనే అమర్ గురించి ఆలోచించాలి, తనలో మార్పు తీసుకురావాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాను. నేను గతం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు నేను ఎలా ప్రవర్తించినా తనకు కష్టంగా అనిపించదు. ఎలాగో నేను మోసపోయాను సింధు, కనీసం తన వల్ల మోసపోయిన గాయత్రికైనా న్యాయం జరగాలి. అందుకే అమర్కి గాయత్రికి పెళ్లి జరగాలి అని ఈ నాటకం అంతా మొదలుపెట్టాను. కానీ ఇప్పుడు గాయత్రితో కూడా తన పెళ్లి ఆపించుకుని మళ్ళీ నా దగ్గరికే వస్తున్నాడు. అసలు అసలు తన మనసులో ఏముంటుందో, తను ఏం ఆలోచిస్తున్నాడో, ఏం చేస్తున్నాడో కూడా నాకు కొంచెమైనా అర్థం కావట్లేదు సింధు. అందుకే అందుకే తన గురించి పూర్తిగా స్టడీ చేసే వరకు ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు అని అనుకుంటున్నాను. అయినా కూడా బలవంతంగా శ్రవంతిని అమర్ దగ్గరకు తీసుకుని వెళ్దామని ప్రయత్నించి బయటకైతే తీసుకుని రావాలని చూసింది సింధు. కానీ శ్రవంతి మాటలు విన్న తరువాత ప్రస్తుతానికి ఆ ఆలోచన విరమించుకోవాలి అనుకుంది. సరే శ్రవంతి, ఈ మాటలన్నీ పక్కన పెట్టు, కాసేపు అలా బయటకు వెళ్ళి వద్దాం పద. అలా అయితే నీకు కూడా మైండ్ కాస్త రిఫ్రెషింగ్గా ఉంటుంది అని బలవంతం చేసి శ్రవంతి మూడ్ మార్పించేందుకు బయటకు తీసుకుని వెళ్ళటానికి ఒప్పించి ఇంటి బయటకు తెచ్చింది సింధు.
ఇంతలో ఎదురుగా పెద్ద గిఫ్ట్ బాక్స్తో ప్రత్యక్షమయ్యాడు ఒక వ్యక్తి. మొహం కనబడకుండా గిఫ్ట్ బాక్స్ అడ్డుగా ఉంది. ఎవరయ్యుంటారు అని ఆలోచిస్తున్న స్రవంతికి సర్ప్రైజ్ అన్న మాటలు వినిపించాయి. ఇంతకీ వచ్చిన వ్యక్తి ఎవరయ్యుంటారు? స్రవంతి పుట్టినరోజు కోసం అంత పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకుని వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? ఊహించి కామెంట్ చేయండి. ఇంతకీ ఆ వ్యక్తి అమరే అంటారా అనే ఆలోచన కూడా మీకేమనిపిస్తోందో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.